నల్గొండ జిల్లాలో బంద్ కొనసాగుతోంది. Bandh for justice నిర్వహిస్తున్న బీసీ జేఏసీ నిరసనకు దిగింది. బస్ డిపో ఎదుట బీసీ జేఏపీ అఖిలపక్ష పార్టీలు ధర్నాకు దిగాయి. ఆర్టీసీ బస్సులు డిపోకే పరిమితం కాగా రహదారులు నిర్మానుష్యంగా మారాయి. బస్సులు లేక ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. విద్య, వ్యాపార, వాణిజ్య సముదాయాలు మూతపడ్డాయి. ఆటోలు, బైకులు మినహా రవాణా వ్యవస్థ స్తంభించిపోయింది.
మేమెంతో మేమెంతో అమలు చేయాలి నలభై రెండు శాతం రిజర్వేషన్లను వెంటనే అమలు చేయాలి. అమలు చేయాలి నలభై రెండు శాతం రిజర్వేషన్లను వెంటనే అమలు చేయాలి. జై బీసీ, జై జై B C. We want justice. We want justice. We want justice. We want justice. Justice. అమలు చేయాలి నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలి.
అమలు చేయాలి నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే అమలు చేయాలి. నలభై రెండు శాతం రిజర్వేషన్లను వెంటనే వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత, జై బీసీ, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత, జై బీసీ.
బీసీ బంద్కు పిలుపు మేరకు J A C J A C B C S C S T J A C పూర్తి మద్దతు, నల్గొండ జిల్లాల పక్షాన పూర్తి మద్దతు తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీ మద్దతుకు పూర్తి మద్దతు ఇస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతే ఉందో దానికోసం అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నాయి, కానీ దేనికి కూడా చిత్తశుద్ధి లేదు. అంటే చట్టపరంగా దానికి చట్టం కల్పించాల్సిన పరిస్థితుల్లో ఏదో ఆర్డినెన్స్ని తీసుకొచ్చి శాశ్వత పరిష్కారం చూపకుండా అట్లా కొనసాగిస్తారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలంతా ఏకమై అఖిలపక్షంగా తీర్మానం చేసుకొని రేపు కేంద్ర ప్రభుత్వం మీద ప్రయత్నం చేసి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి దీని బిల్లుని అమలు చేసుకునే విధంగా ప్రయత్నం చేయాలని కోరుతా ఉన్నాం.
తెలంగాణ వ్యాప్తంగా ఒక బీసీ బంద్ అనే కార్యక్రమం జరుగుతూ ఉన్నది. చాలా అద్భుతంగా ఈ కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నది. ఈ ఉద్యమం అగ్రకుల పార్టీల అహంకారానికి, బీసీల ఆత్మగౌరవానికి జరుగుతున్నటువంటి ఉద్యమం ఇది. ఈ ఉద్యమం తెలంగాణలో తెలంగాణ ఉద్యమం కంటే ఒక గొప్ప అరుదైనటువంటి ఉద్యమం. ఈ ఉద్యమం ఈ యుద్ధానికి, ఈ అగ్రకుల అహంకార పార్టీల అహంకారానికి, బీసీల ఆత్మగౌరవ రిజర్వేషన్ల పోరాటానికి జరుగుతున్నటువంటి ఈ యుద్ధానికి ధర్మ సమాజ్ పార్టీ విశారదన్ మహారాజ్ గారు, బీసీఎస్ఎస్టీ జేసీ రాష్ట్ర కన్వీనరు సంపూర్ణ మద్దతు ప్రకటించడం జరిగింది. ఈ యుద్ధం వివిధ రూపాలలో ఈ యుద్ధం విజయవంతమయ్యేంత వరకు మరి ఆ బీసీలతో వెన్న వెండుదండలుగా ఉండి ఈ బీసీల ఉద్యమాన్ని, ఈ విజయాన్ని, ఈ యుద్ధంలో విజయం సాధించేంత వరకు మేము అండగా ఉంటామని, ఈ పోరాటంలో భాగస్వాములమై నడుస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా విద్యా ఉద్యోగ రంగాలలో, మిగిలిన అన్ని రంగాలలో కూడా, వ్యాపార రంగాలలో కూడా నలభై రెండు శాతం అమలు చేస్తా అని చెప్పేసి కామారెడ్డి డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలేక కే రేవంత్ రెడ్డి ప్రభుత్వము డ్రామాలు ఆడుతూ ఉంది. షాంపిల్గా మరి కొన్ని మరి ప్రజల్ని మోసం చేస్తూ మరి ముందుకు పోతున్న పరిస్థితులు. ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పార్టీ మరి ఏదైతే అసెంబ్లీలో మరి భారతీయ జనతా పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేసిన సందర్భంగా మరి రాష్ట్రపతి దగ్గరికి బిల్లును ఆమోదించాలని చెప్పేసి అఖిల పక్షాన్ని తీసుకుపోవాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన ఉన్నది. మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి కేసీఆర్ గారు మరి నిజంగా బీసీల మీద ప్రేమ పది సంవత్సరాలు పరిపాలించి మరి బీసీలను మోసం చేసినటువంటి కేసీఆర్ గారు ఇలా బీసీలు నలభై రెండు శాతం కోసం పోరాడుతుంటే కేవలం ఏదో మద్దతు అని చెప్పేసి తెలియజేయడం కాదు, మరి నువ్వు డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది, అఖిల పక్షాన్ని ఢిల్లీ తీసుకుపోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇలా కేవలము ఇచ్చినటువంటి హామీలు కానీ మరి అమలు చేయలేక ఇలా కాళేశ్వరంతో కేసుల భయంతో మరి కేసీఆర్ గారు ఇద్దరు కుమ్మక్కై కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కుమ్మక్కయ్యి ఇలా బీసీలను మోసం చేస్తూ ఉంది. కానీ బీసీలు మేల్కొని ఇలా ఐక్యంగా ఒక ఉద్యమం మరి బీసీల ఐక్యత చాటుతూ మరి పోతున్న సందర్భంలో ఈ రోజు ఏదైతే బంద్ పిలిపించిరో ఇలా అన్ని రాజకీయ పార్టీలు కూడా వారి వారి జెండాలు తీసుకొని మద్దతు తెలియజేయాల్సిన అవసరం వచ్చింది. మరి దీన్ని గురించి మరి బీసీ సోదరులందరూ కూడా ఆలోచన చేయాలి. తెలంగాణ ఉద్యమ తరహాలో సాధన తరహాలో ఏ విధంగా అయితే పోరాడినామో బీసీలం ఐక్యతతోని పోరాడితే అన్ని రాజకీయ పార్టీలు ఖచ్చితంగా మనకు మరి వెనకొస్తారు. మరి నిజంగా ఇలా ఏదైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వము మరి ఇచ్చినటువంటి హామీలు అమలు చేసే బాధ్యత రేవంత్ రెడ్డి పైన ఉన్నది. ఇలా అమలు చేయలేక ఏదైతే నరేంద్ర మోడీ మీద భారతీయ జనతా పార్టీ మీద నెపం నెడుతురో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఈ పదకొండు సంవత్సరాల నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో సుస్థిరమైనటువంటి పరిపాలన జరుగుతుంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలో మరి బీసీ కులగణన జరగాలి, బీసీలు వంద సంవత్సరాలు నష్టపోయారని చెప్పేసి మరి జనగణనతో పాటు కులగణన చేయాలని చెప్పేసి కేంద్ర కేబినెట్ కూడా నిర్ణయించడం జరిగింది. దానితో పాటు ఈ నల ఈ రాష్ట్రంలో నలభై రెండు శాతము అమలు కోసము భారతీయ జనతా పార్టీ అన్ని రకాలుగా మరి బీసీల పక్షాన్ని నిలబడుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.